ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మొదలైన రేషన్ పంపిణీ. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీ అయితే మొదలైంది.
ఏదన్నా అంటే అంటున్నావు కానీ
ఈ రేషన్ పంపిణీలో భాగంగా మనం చూసుకుంటే రేషన్ కార్డులు ఈ కేవైసీ అయిన వారికి రేషన్ ఇస్తారా ఇవ్వరా అనే దానికి సంబంధించిన సందేశం అయితే అంటే సందేహం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ కేవైసీ అయితే ఓ పక్కన చేయించుకోమని చెప్తున్నారు. ఎవరికైతే ఈ కేవైసీ అయిందో వారికి మాత్రమే రేషన్ పంపిణీ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కేవైసీ పూర్తయిన వారికి మాత్రమే రేషన్ ఇస్తున్నారా, లేదంటే ఈ కేవైసీ ఇంకా అవ్వలేని వారికి కూడా ఈ నెల రేషన్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా రేషన్ అయితే పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఈ కేవైసీ కంప్లీట్ అవ్వకపోయినప్పటికీ కూడా ఈ నెల అయితే రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఈ కేవైసీకి అవకాశం అయితే ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు కూడా ఈ కేవైసీ పూర్తి అవ్వని వారికి కూడా ఈ ఏప్రిల్ నెల రేషన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అందువల్ల బియ్యం పంపిణీ చేసే, రేషన్ పంపిణీ చేసే రేషన్ పంపిణీ చేసే వాహనాలు వాహనదారులు ఎవరైతే ఉన్నారో ఎప్పటిలాగే వారి దగ్గరికి వెళ్ళి తంబు అయితే వేసి తీసుకోవచ్చు అనమాట.
మనతో మాట్లాడడానికి చిరాకే.
అందరికీ రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏప్రిల్ నెలకు మాత్రం ఈ కేవైసీ పూర్తి అవనప్పటికీ కూడా ఉచిత రేషన్ అయితే పంపిణీ ఉంటుందని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. సో అదే మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట రేషన్ పంపిణీకి సంబంధించి ఏప్రిల్ నెలలో భాగంగాన. సో ప్రతి ఒక్కరు కూడా రేషన్ అయితే తీసుకోవచ్చు. ఈ కేవైసీ అవ్వకపోయినా ఈ నెలకైతే రేషన్ అయితే ఇస్తారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.